హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel my mother care tips. చాలా రోజుల తర్వాత అయితే మన ఛానల్లో వీడియో వచ్చేసిందండి. సో ఇంతకాలం మన ఛానల్లో ప్రెగ్నెన్సీ కేర్, బేబీ కేర్ ఇలా ఆడవాళ్ళకి సంబంధించిన అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాం కదండి. ఇకపై మన ఛానల్లోని వేరే కంటెంట్ వీడియోస్ అనేవి వస్తాయండి. సో అవి ఏంటి అంటే అవి కూడా ఆడవాళ్ళకి యూజ్ అయ్యే వీడియోసే. చాలా చదువుకొని ఇంటి దగ్గరే ఉండి ఏం చేయాలో తెలియట్లేదా? సో మ్యారేజ్ అయిపోయింది, ఇకపై మేము ఏం సాధించలేము, ఇక ఏం చేయలేమని అనుకుంటున్నారా? పిల్లలు పుట్టేశారు, ఇంకా టైం అంతా వాళ్ళతోనే సరిపోతుంది, నేను ఇంత చదువుకున్నప్పటికీ ఏ ఉద్యోగం నేను సాధించలేను సో అని మీరు అనుకుంటున్నట్లయితే అది పూర్తిగా తప్పండి. ఎందుకు అంటే మనం ఇంటి దగ్గర ఉండి కూడా టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ చదువుకోవచ్చండి. ఎగ్జాంపుల్ నేనే. సో ఈ వన్ ఇయర్ ఎందుకు వీడియో సరిగ్గా రావట్లేదు అంటే నేను ప్రిపరేషన్లో ఉన్నాను. సో టెన్త్ బేస్ మీద ఏం జాబ్స్ ఉంటాయి, నేను చదివింది టెన్తే కదా, నేను చదివింది ఇంటరే కదా, దీనికే గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుందా అని అనుకోవడం కూడా పెద్ద పొరపాటేనండి. ఎందుకంటే మనకి ఎస్ఎస్సిలోని టెన్త్ బేస్ మీద మనకి ఎంటీఎస్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అలాగే ఇంటర్ ఇంటర్ వాళ్ళకైతే ఎస్ఎస్సి సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి జీడీ కానిస్టేబుల్స్ ఉంటాయి. అలాగే డిగ్రీ పాస్ అయితే మీకు ఎస్ఎస్సి సిజిఎల్ అనేది ఉంటుందండి. సో మనకి ఎగ్జామినేషన్ క్యాలెండర్ కూడా ఎస్ఎస్సి రిలీజ్ చేసిందండి. మీరు ఆ టైమింగ్స్ అవి చూసుకుంటే సో ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనం క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుందండి. సో మనకి సిహెచ్ఎస్ఎల్కి అయితే ఇంటర్ బేస్ మీద అని చెప్పాను కదా, tier one tier two exams ఉంటాయి. అలాగే ఎంటీఎస్కి అయితే ఒకటే ఉంటుంది. సో అవి నోటిఫికేషన్ పడినప్పుడు నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటానండి. అవి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి ప్రతిదీ కూడా నేను చూపిస్తాను. అలాగే రైల్వేలో కూడా మనకి క్యాలెండర్ అనేది రిలీజ్ చేశారండి. సో టెన్త్ ప్లస్ ఐటీఐ ఉన్న వాళ్ళకి, బీటెక్ ఉన్న వాళ్ళకి ఇలా అవి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఏమేం చదవాలి, ఎటువంటి బుక్స్ చదవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రతిదీ కూడా నేను మీకు వీడియోస్ ద్వారా చెప్తూ ఉంటానండి. సో ఇవి మీకు ఎలా తెలుసు, మీరు ఏమైనా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అంటే కాదండి. సో ఈ వన్ ఇయర్ నుంచి నేను ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం అంతా నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా, సో చాలా మందికి తెలియదండి నోటిఫికేషన్స్ ఉంటాయి, ఇవి రాయొచ్చు, టెన్త్ బేస్ మీద రాయొచ్చు, దానికి ఎంతో ఎక్కువగా చదువుకొని ఉండాలనుకుంటారు. కొంతమంది చాలా ఎక్కువగా చదువుకుంటారు బట్ ఖాళీగానే ఉంటారు. అంటే ఇటువంటి నోటిఫికేషన్స్ ఉంటాయని తెలియదు, అయినా గవర్నమెంట్ జాబా మనకు అస్సలు రాదులే అని అనుకుంటారండి. ప్రయత్నించడంలో అయితే తప్పులేదు కదా, అట్లీస్ట్ మీకు నాలెడ్జ్ అయినా వస్తుంది జాబ్ రాకపోయినా కూడా. అది ఫ్యూచర్లో మీకు దేనికైనా హెల్ప్ అవుతుందని నేను అంటానండి. సో ఇకపై మన ఛానల్లోని ప్రతిదీ కూడా గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన అప్డేట్స్ కానీ, ఏ బుక్స్ చదవాలి, ఎలా చదవాలి, ఎటు ఏ ఏ సబ్జెక్ట్స్ చదవాలి, ఏ ఏ టాపిక్స్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి, ఇటువంటి ప్రతి విషయం కూడా మన ఛానల్లో ఇకపై వస్తుందండి. సో నేను యావరేజ్ స్టూడెంట్ని, నాకు అసలు ఏమీ రాదు, నాకు చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు అని అయితే అస్సలు అనుకోవద్దండి. అదంతా స్కూల్ కాలేజ్ డేస్లోనే పోతుంది. ఇప్పుడైతే అందరూ ఒకేలా చదవాలి. సో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ని, నాకు మ్యాథ్స్ రాదు, నాకు అది రాదు ఇది రాదు అని ఏం అవసరం లేదు. మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేసినా కూడా ఇంట్రెస్ట్గా చదువుకున్నారు అంటే మీరు కన్ఫామ్గా క్వాలిఫై అవుతారు అనేది నమ్మకంగా ఉంచుకొని చదవండి. చిన్నపిల్లలు ఉన్నారు లేదా నాకు మ్యారేజ్ అయిపోయింది, ఇంట్లో చాలా పనులు ఉంటాయి, నేను చేయలేను అని అస్సలు అనుకోవద్దండి. సో ఇద్దరు కిడ్స్ ఉన్నారు నాకు కూడా చిన్న చిన్నగా. మీరు ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు అయితే తెలిసే ఉంటుంది. సో ఇంట్లో వర్క్ అంతా చేసుకుని పిల్లలు చూసుకుంటూ మనం చదువుకి ఎలా టైం కేటాయించాలి, మన టైం టేబుల్ ఎలా ఉండాలి అనేది కూడా నేను రాబోయే వీడియోస్లో అయితే చెప్తానండి. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఖాళీగా ఉంటూ అంటే ఏం చేస్తాంలే ఇంటి దగ్గర ఉండి పనంతా అయినాక టీవీ చూసుకుంటాము సరిపోతుంది, ఎలా అంటే అలా కొన్ని రోజులు వెళ్ళిపోతుంది. తర్వాత ఫ్యూచర్లో ఒక ఏజ్ అయిపోయినాక మేము అప్పుడు చదువుకొని ఉంటే బాగుండేది అని అనుకోకుండా ఇప్పటి నుంచే ప్రిపేర్ అయ్యి మేము అట్లీస్ట్ ట్రై చేసాము అనే సాటిస్ఫాక్షన్తో అయితే మనం ఉండొచ్చు కదండి. సో ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా కూడా ఫస్ట్ కొంచెం నుండే స్టార్ట్ చేయాలండి. కొంచెం నుండి స్టార్ట్ చేసి వాళ్ళు కూడా ఎక్కువగా నాలెడ్జ్ అనేది సంపాదిస్తారు. ప్రస్తుతానికి మన నాలెడ్జ్ జీరో ఉన్నా కూడా రేపు ఒక వన్ అవర్, ఎల్లుండి ఒక వన్ అవర్, అలా కొంచెం కొంచెంగా మన టైం అనేది మేనేజ్ చేసుకుని చదువుకుంటూ ఉంటే ఒక పాయింట్ టెన్ పర్సెంట్ అయినా ట్వంటీ పర్సెంట్ అలా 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 పెరుగుతూ ఉంటుంది కదండి. సో అలా మన నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఒక టూ ఇయర్స్ తర్వాత అయినా సరే మనం గవర్నమెంట్ ఎగ్జామ్ క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నానండి. సో ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇకపై నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో నోటిఫికేషన్కి సంబంధించి మనకి సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్ ఇలా ఉన్నాయి కదా, దానికి సంబంధించి మనం ప్రిపరేషన్ ఇప్పటి నుండే స్టార్ట్ చేసుకోవాలి. సో ఏ ఏ టాపిక్స్ చదవాలి, ఏ ఏ బుక్స్ చదవాలి, ఇవన్నీ కూడా నేను వెంట వెంటనే వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటానండి. ఎవరైతే ఇప్పుడు ఫ్రెష్గా అసలు వాళ్ళకి జీరో నాలెడ్జ్ ఏం లేదో సో ఇప్పటి నుండి స్టార్ట్ చేసేయండి, అస్సలు అయితే లేట్ చేయకండి. సో ఇదేనండి ఈరోజు video. Thanks for watching. Bye friends.